మొన్న చేసిన చికెన్ దమ్ బిర్యానీ దెబ్బకి మళ్ళీ నెల వరకు బిర్యానీనే చేయకూడదు అనుకున్నాను. ఆదివారం వచ్చేసరికి మళ్ళీ బిర్యానీనే గుర్తొస్తుంది. సర్లే ఈసారి చికెన్ మటన్ కాకుండా రొయ్యల బిర్యానీ చేద్దామని.
మా ఆయన్ని సంతకెళ్ళి చిట్టి రొయ్యలు తీసుకురమ్మన్నాను. కేజీ రొయ్యలు మూడు వందలు, క్లీన్ చేసినందుకు ఇరవై రూపాయలు, క్లీన్ చేయించి తీసుకురానా అని చెప్పి ఫోన్ చేశారు.
వాళ్ళకెందుకు ఇరవై రూపాయలు ఇవ్వడం, మళ్ళీ మనకొచ్చే రొయ్యల్లో నాలుగు రొయ్యలు వాళ్ళే దొబ్బుతారు, నేనున్నాను కదా పది నిమిషాల్లో క్లీన్ చేసి పెడతాను అని చెప్పి పెద్ద ప్రబద్ధాలు పలికి మరి రొయ్యల్ని తెప్పించాను.
ఈ
రొయ్యల బిర్యానీ ఏమో కానీ రొయ్యల్ని క్లీన్ చేయడానికి గంట పైనే పట్టింది. మూడు వందలు ఇచ్చి రొయ్యలు తీసుకుంటే ఏం లేదులే కానీ ఇరవై రూపాయల దగ్గర మనసు మాత్రం ఒప్పలేదు క్లీన్ చేయించడానికి.
ఈ
ఆడవాళ్ళు ఉన్నారు చూసారా, వెనక నుంచి దున్నపోతు వెళ్ళినా పర్లేదులే కానీ ముందు నుంచి చీమ మాత్రం వెళ్ళకూడదు అని అనుకుంటారు. కానీ ఎటు నుంచి పోయేవి అటే పోతూ ఉంటాయి.
చికెన్
బిర్యానీ ఫ్లాప్ అయిందేమో కానీ ఈసారి చేసిన చిట్టి రొయ్యల బిర్యానీ మాత్రం సెంచరీ కొట్టేసి.
రొయ్యల్ని
క్లీన్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన తర్వాత సేమ్ చికెన్ బిర్యానీ ఎలా చేస్తారో అలాగే చేశాను.
వీలైతే మీరు రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.